అందరికీ నమస్కారం. నా పేరు వేదాల అనంతకుమార్, తమిళనాడు నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఎలక్షన్స్ రిజల్ట్స్ చూశాను. సో ఘన విజయం సాధించిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమికి నా ఒక కంగ్రాచులేషన్స్ని, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. తెలుగుదేశం పార్టీ మంచి మెజారిటీతో గెలిచారు. మిస్టర్ కరుణానిధి గారు చెప్పారు మిస్టర్ చంద్రబాబు నాయుడు గారి గురించి ఒకసారి, అవరు అరసియల్ చాణక్యరని. అది ప్రూవ్ అయింది. రాజకీయ చాణక్యుడు అని వన్స్ అగైన్ ఆయన ప్రూవ్ చేసుకున్నారు. ఆయన ఆంధ్రప్రదేశ్ హిస్టరీలోనే ఎక్కువ సంవత్సరాలు రూల్ చేసిన ఒక పొలిటికల్ లీడర్గా పేరు సంపాదించారు. ఇంకా బాగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఒక వెల్ఫేర్ కోసం పనిచేయండి ఆశపడుతున్నాం అందరం. అలాగే జనసేన పార్టీ వచ్చి అపోజిషన్ స్టేటస్కి వచ్చిందని నేను విన్నాను. I really appreciate your efforts, especially to Mister Pawan Kalyan గారు. లాస్ట్ ఎలక్షన్స్లో రెండు జాగాలో కూడా విజయం సాధించలేకపోయినా ఆపోజిషన్ నుంచి ఆపోజిషన్ రావడం అనేది గ్రేటెస్ట్ కమ్బ్యాక్. ఆ ఒక విల్ పవర్ని నేను I really admire that. అదే మాదిరి థర్డ్ ప్లేస్లో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ శ్రీ జగన్మోహన్ రెడ్డి గారికి Better luck next time అంతే చెప్పబోతుంది. సో ఇంకా చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఒక పబ్లిక్ స్టేట్ అదే మాదిరి ఆ వెల్ఫేర్ డెవలప్మెంట్ బాగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. క్యాపిటల్ సిటీని బాగా డెవలప్ చేయండి, అలాగే అన్ని రంగాల్ని బాగా డెవలప్ చేయండి. ఇది ఒక కొత్త ఉత్సాహంగా తీసుకొని కష్టపడి పనిచేయండి. జై భారత్. Thank you. Bye.